అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. అసలు ఈ న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఎందుకు వేయించుకోవాలి? వేయించుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? న్యూమోకోకల్ వ్యాక్సిన్ పిల్లల్ని, పెద్దవారిని ఊపిరితిత్తులకి సంబంధించిన నిమ్ము లేదా నిమోనియా లాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. న్యూమోకోకస్ లేదా స్ట్రెప్టోకోకస్ నిమోనియా అనే బ్యాక్టీరియా చాలా ప్రమాదకరమైన బ్యాక్టీరియా. అది మనిషి ఊపిరితిత్తులు, మెదడు, సైనసెస్ లేదా చెవి లోపలి భాగం అండ్ ఈవెన్ బ్లడ్ లో కూడా ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది. సో ఈ న్యూమోకోకల్ వ్యాక్సిన్ న్యూమోకోకస్ లేదా స్ట్రెప్టోకోకస్ నిమోనియా అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్స్ నుండి మనల్ని కాపాడుతుంది. సో ఈ న్యూమోకోకల్ వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల మనం పిల్లల్ని, పెద్దవారిని నిమ్ము నుండి మాత్రమే కాదు, అంటే లంగ్స్ లో వచ్చే నిమోనియా నుండి మాత్రమే కాకుండా ఇయర్ ఇన్ఫెక్షన్స్, సైనసైటిస్ లేదా మెనింజైటిస్ అంటే మెదడు వాపు వ్యాధి అండ్ సెప్సిస్ అంటే బ్లడ్ లో వచ్చే ఇన్ఫెక్షన్స్ నుండి కూడా మనం పిల్లల్ని, పెద్దవారిని కాపాడుకోగలం.